మన దేశంలో ఒక నానుడు ఉంది, బ్రహ్మచారి శతమర్కట అంటారు. అంటే బ్రహ్మచారి అనేవాడు శత అంటే 100, మర్కట అంటే మర్కటాలు అంటే కోతులు అన్నమాట. అంటే సాధారణంగా పెళ్లి కాని వాళ్ళ యొక్క స్వభావంలో ఈ కోతి లక్షణాలు కొన్ని ఉంటూ ఉంటాయి, మొండితనం అలాంటివి కొన్ని. సో అదేవిధంగా మన అంటే ప్రైమ్ మినిస్టర్ మోడీ గారిని కానీ గమనించామంటే ఆయనలో కూడా ఇలాంటి కొన్ని దుడుకు స్వభావాలు, మొండి స్వభావాలు, నన్ను అతను గౌరవించలేదు కాబట్టి నేను గౌరవించను, అంతా నాకా కావాలి, అంతా నాదే మాట వినాలి అనేలాంటి కొన్ని గుణాలు పాపం ఆయనలో ఇంకా అలా ఉమిడిపోయాయి. ఒక వ్యక్తి సాధారణంగా కుటుంబ వ్యవస్థలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే, ఆ కుటుంబ వ్యవస్థలో ఉన్నప్పుడు కొన్ని ఇచ్చిపుచ్చుకోవటాలు అనేది తెలుస్తూ ఉంటుంది. భార్యతో కాపురం చేయాలన్నా, పిల్లలతో వాళ్ళు చేసే అల్లరికి భరించాలన్నా, వాళ్ళు చేసే వెర్రి వేషాలను తట్టుకొని నిలబడి మంచి మార్గంలోకి తేవాలన్నా, వీటన్నిటికీ కొద్దిగా ఇచ్చిపుచ్చుకునే స్వభావం డెవలప్ అవుతుంది ఆటోమేటిక్గా, లేకుండా కొంప కొల్లేరే. మరి ఈ అలా కాకుండా బ్రహ్మచారిలో ఉన్న వ్యక్తులకి ఏమవుతుందంటే ఈ ఇచ్చిపుచ్చుకునే అంటే మన పవన్ కళ్యాణ్ గారి భాషలో చెప్పాలంటే ఎక్కడ తగ్గాలో తెలియాలి, ఎక్కడ నెగ్గాలో తెలియాలి. అవును నిజమే. మరి మన మోడీ గారికి ఏంటంటే పాపం చంద్రబాబు మీద ఒక విషయంలో కిలిక వహించాడు, తనకి అవమానం జరిగిందని భావించాడు. మనం గతంలోకి వెళ్తే అప్పుడు గోద్రా అల్లర్ల సమయంలో మోడీ గారి పాత్ర ఉంది, ఎందుకంటే ఆయన గుజరాత్లో ఉన్నాడు ముఖ్యమంత్రి కాబట్టి వాటిని సరిగ్గా అదుపు చేయలేకపోయాడని చంద్రబాబు భావించాడు. సాధారణంగా చంద్రబాబు సంగతి తెలిసిందే కదా, మెత్తక మనిషి, ఎవరిని ఒప్పించకూడదు, ఎవరిని అందుకనే ఆయన హయాంలో ఎన్జిఓలు కూడా బెదిరించేసేవాళ్ళు. అదే జగన్ హయాంలో మరి ఏ ఏ ఉన్నాయో అవన్నీ మూసి కూర్చున్నారు పాపం. అంటే ఎవరికైనా సరే మెతకవాడిని చూస్తే మొత్త బుద్ధి అవుతుందంట. చంద్రబాబు లాంటి వాడు మెత్తగా అయింది చూస్తే ప్రతి ఒక్కరికి అడ్డగాడికి కూడా మొత్త బుద్ధి అవుతుంది. అలాంటి స్వభావం అయ్యింది. కాబట్టి ముస్లిమ్స్ని ఓదార్చాలి, అలాంటి చేయకూడదు అనే ఉద్దేశ స్వభావంతో ఉన్న చంద్రబాబు ఇతనికి ఇంటర్వ్యూ ఇవ్వలేదు. కానీ ఆ విషయాన్ని మనసులో పెట్టుకున్నాడు. మన రాష్ట్రం విభజించబడిన తర్వాత మన 2014లో చంద్రబాబు గవర్నమెంట్ ఫార్మ్ అయినప్పుడు మన రాష్ట్రానికి వచ్చి ఈ యొక్క రాష్ట్రాన్ని ఆశీర్వదించాలని ప్రమాణ స్వీకారానికి వచ్చినప్పుడు ఆయన తెచ్చి ఇచ్చింది ఏంటంటే మట్టి, నీరు. ఎన్నో వాగ్దానాలు చేశాడు. సింగపూర్ కన్నా కూడా పెద్ద పట్టణం చేయడానికి నేను మొత్తం ఉంటాను, ఢిల్లీ కన్నా కూడా పెద్ద నగరాన్ని ఏర్పాటు చేస్తానన్న ఈ మోడీ ఆ తర్వాత కాలం చూసాం మనం ఎంత కఠినంగా ఉన్నాడు. అప్పట్లో రామ్ జెఠ్మలానీ అని చెప్పి ఒక అతను మనకి డిఫెన్స్ మినిస్టర్గా ఉండేవాడు. పాపం చంద్రబాబు రాష్ట్ర అభివృద్ధి కోసం చెప్పి వెళ్ళి అక్కడ ఫండ్స్ అడుగుతుంటే ఆయన ప్రెస్ ముందు ఎలా కామెంట్ చేశాడంటే, ఈయనకి రేపొద్దున డిఫెన్స్ బడ్జెట్ కూడా ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చేయమంటాడేమో అని అనవసరమైన నోటు దొల వాగుడు, దొల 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 వాగుడు వాగాడు. అఫ్కోర్స్ ఆయన లేడనుకోండి, చనిపోయిన ఆయన గురించి మనం చెడు చెప్పుకోకూడదు, కానీ ఏ మాటగా ఆ మాట చెప్పుకోకపోతే కానీ మా అర్థం కాదు కదా ప్రజలకి. ఎందుకంటే కొన్ని కొన్ని చిన్న చిన్న పాయింట్లు బాధ కలిగిస్తాయి మనుషులకి. ఎవడైనా బుద్ధి బుర్ర ఉన్నాడు ఎవడైనా అడుగుతాడండి డిఫెన్స్ బడ్జెట్ నాకు ఇచ్చేయమని? ఆయన అడగలే కదా. మహా అంటే పాప నీళ్ళు మా కొత్త రాష్ట్రంలో మీ ఏమైనా కంటోన్మెంట్లు పెట్టండి, మా రిక్రూట్మెంట్ చేయండి అని అడిగితే అడిగి ఉంటాడేమో కానీ ఆయన ఏం అడిగి ఉండడు. ఈయనకి ఎందుకు ఆ సంగతి? సరే పక్కకు వచ్చేద్దాం. మరి మోడీ గారి దగ్గరికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆయన రాష్ట్రానికి ఇవ్వవలసిన వాటికి సరిగ్గా ఇవ్వకపోవటం, అందులో ఆయన ప్రధానమంత్రి అయినా సరే ఆయనకి గుజరాత్ ప్రధానమంత్రి అనుకుంటాడేమో, భారతదేశానికి ప్రధానమంత్రి కాదు నేను గుజరాత్ రాష్ట్రానికి ప్రధానమంత్రి అనుకుంటాడు. ఎందుకంటే ఆయన చేసే పనులు ఎప్పుడు అలాగే ఉంటూ ఉంటాయి. ఏ ఫ్యాక్టరీ వచ్చినా ఏ పథకం వచ్చినా అన్నీ తీసుకెళ్ళి నేరుగా గుజరాత్లో దింపేస్తూ ఉంటాడు. ఎవరైనా అలా చేయొచ్చండి? ఒకసారి జవహర్లాల్ నెహ్రూ దగ్గరికి కాశ్మీర్ నుంచి పండితులు వచ్చి మాకు ఇక్కడ ఇలా చేస్తే బాగుంటుంది, ఆ పక్క స్టేట్కి కొద్దిగా ఇబ్బంది అయినా సరే అని చెప్పి అడిగితే, నేను ఒకప్పుడు జమ్మూ కాశ్మీర్లో అక్కడ రాజకీయ నాయకుడిని, నేను ఇప్పుడు ప్రధాని అయ్యాను కాబట్టి దేశం యొక్క అభివృద్ధిలో నేను ఉంటాను తప్పించి ఇలా ఒకరిని సపోర్ట్ చేసి ఇంకోటి సపోర్ట్ చేయకుండా ఉంటాం అనేది నేను చెయ్యను అని స్పష్టంగా చెప్పాడు. అది హుందాతనం, అది రాజనీతి. కానీ ఈ మోడీ గారికి ఏంటంటే చెప్పాను కదా శతమర్కట అని, ఆ లక్షణాల్లో ఇదొక లక్షణం. ఏ ఫ్యాక్టరీ ఎక్కడ వస్తా అన్నా సరే వాడిని లాక్కెళ్ళిపోయి, అంతవరకు మన మహారాష్ట్రలో ఫ్యాక్టరీ పెడతాంటే అదాని వాళ్ళు ఆయన తీసుకెళ్ళిపోయి మహారాష్ట్రలో ఇది గుజరాత్లో పెట్టించాడు. ఎప్పుడైతే గుజరాత్ తీసుకెళ్ళి పెట్టించాడో అక్కడ ఆయనకి కొన్ని వేల కోట్ల రూపాయలు రాయితీలు ఇచ్చేశాడు. అన్యాయం అండి మోడీ గారు, ఏ మాట అయినా సరే ఏ మాటగా మాట చెప్పుకోవాల్సిందే. మరి ఇలాంటి ఇవి చేస్తూ ఉంటే ఇప్పుడు ఈయన ఈ పార్ట్నర్షిప్తో ఎంతకాలం మంత్రివర్గాన్ని 5 సంవత్సరాలు లాక్కురాగలడా అనేది ప్రజల్లో చాలా భయం, ఆందోళన కలిగజేస్తున్నది. కానీ ఈయనకున్న ప్లస్ పాయింట్ ఏంటంటే మాత్రం ఈయన యొక్క విదేశాంగ విధానం మాత్రం, ఆయన జయశంకర్ కలిపి చేస్తున్న విదేశాంగ విధానం మాత్రం టాప్, అదిరిపోతుంది. కానీ దేశంలోకి వచ్చేటప్పుడు సంకీర్ణ ప్రభుత్వాన్ని నడపగల మనస్తత్వం ఇతనికి ఉందా లేదా అనేది చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈయన బట్టే ఈ సంకీర్ణ ప్రభుత్వం నిలుస్తుందా లేదా అని. ఒకవేళ సంకీర్ణ పడిపోతే మాత్రం కాంగ్రెస్ చేతిలోకి వెళ్తే దేశం నాశనమైపోతుంది.
దేశం నాశనం అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళు మనకి వ్యతిరేకమైన చైనా లాంటి వాటి పార్టీతో కాంగ్రెస్ పార్టీకి ఎంఓయూ ఉందండి, మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అంట. ఒక మన శత్రు దేశంతో మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఒక పార్టీకి, రాజకీయ పార్టీకి ఉంటుంది. ఎందుకంటే అంటే వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ చైనా నుంచి వస్తుందో తెలుసు. అందుకనే వాళ్ళు ఎన్ని చేసినా ఏం చేసినా సరే చైనాని ఎప్పుడు కూడా ఆర్డర్లు పెట్టలా. మరి మోడీ అలా కాదు కదా, ఆర్డర్లు పెట్టలా. మరి ఈయన విదేశాంగ విధానం అంతా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ దేశానికి వచ్చేటప్పటికి ఆయన మెంటల్ మెచ్యూరిటీ, నేను గుజరాతీని అనేది పక్కకు తీసేయాలి, నేను భారతీయుణ్ణి అనేది దీంట్లోకి ఆయన రావాలి. ప్రతి ఫ్యాక్టరీని తీసుకెళ్ళి, ప్రతి అభివృద్ధిని తీసుకెళ్ళి గుజరాత్లో పెడితే ఈ సంకీర్ణ ప్రభుత్వాలు ఒప్పుకోవు. అంతేకాకుండా ప్రతి పోస్టు కూడా నేను మా బీజేపీ వాళ్ళకి ఇచ్చుకుంటాను అంటే, ఇప్పుడు రాష్ట్రంలో మన తెలుగు రాష్ట్రంలో ఉంది, ఆ ఇచ్చిన పదవి ఒక్క పదవి కూడా ఆయన బీజేపీ వాళ్ళకి ఇచ్చుకున్నాడు. అదే తెలుగుదేశానికో పవన్ కళ్యాణ్ పార్టీకో వీళ్ళు ఎవరికి ఇచ్చుంటే బాగుండేది కదా. కాబట్టి ఇలాంటి మనస్తత్వం ఆయన మార్చుకోకపోతే మాత్రం సంకీర్ణ ప్రభుత్వం మరి కొనసాగడం చాలా కష్టమవుతుంది. కానీ అది కనుక కూలిపోతే మాత్రం దేశానికి అరిష్టమేనండి, నష్టం. ఎంత భారీ నష్టం అంటే ఒక వంక మళ్ళీ మరొకసారి ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ జరపడం ఒక ఎత్తు అయితే, రెండోది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మాత్రం అధికారంలోకి వచ్చింది అంటే మన దేశం దివాలా తీసినట్టే. చక్కగా ఈ మన శత్రువులంతా కూడా మనతో ఆట ఆడేసుకుంటారు. వాళ్ళకి ఒక సరైన పాలసీ తెలీదు. మరి వీరి యొక్క నేతలు, ఆ నేతలు కూడా సరైన ఇది లేదు. భారతీయ ఈ హిందూ ధర్మానికి, భారతీయ ధర్మానికి కట్టుబడే నేచర్ లేదు. ఏదేమైనా సరే మోడీ గారు, మీ చేతుల్లో దేశం ఉందండి. మీరు మర్చిపోకండి, మీరు భారతదేశానికి ప్రధానమంత్రి. అందులో ఈ రోజున మీరు సంకీర్ణ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఇచ్చి పుచ్చుకోవటం తెలియాలి. తెలిస్తేనే ఒక్కసారి పివి నరసింహరావు గారిని జ్ఞాపకం చేసుకోండి. ఆయన 40 మంది ఎంపీలతో 5 సంవత్సరాల పాటు చక్కగా దేశాన్ని గాడిలో పెట్టిన మహానుభావుడు పివి నరసింహారావు. ఆయన గురించి ఒక్కసారి ఒక గంట సేపు పరిశీలించండి. ఆయన 54 మందితో ఆయన సంకీర్ణ ప్రభుత్వం అంత బాగా చేసుకోగలిగితే నేను ఎందుకు చేసుకోలేను, ఆయన విధానాలు మంచి విధానాలు అనుసరిస్తే అని ఒక తీర్మానానికి రమ్మని ప్రజలంతా కోరుకుంటున్నాం. We wish you all the great success. See you. మీకు ఈ ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ N Ramji, senior journalist. See you.